నమస్తే రైతు సోదరులకు, నా పేరు గోవింద్ రెడ్డి అండి. ఇక్కడ ఇది సంగారెడ్డి జిల్లా కొత్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి SSV organic crop care అనేటువంటి ఒక ఆర్గానిక్ మందుల తయారీ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. ఈ SSV organic crop care ఎందుకు స్థాపించవలసి వచ్చిందంటే, మేము ఇంతకుముందు మాది అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. అక్కడ కొంతమంది రైతు సోదరులకి మనకి ఈ నాటు పద్ధతిలో కొన్ని కషాయాలు అవి తయారు చేసిస్తూ పంటలకి ఎంతో ఎనలేని మేలు జరుగుతూ ఉందనేటువంటి పద్ధతిలో రైతుల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని, ఈ కొద్ది స్థాయిలో కాదు, ఇది కొంచెం రెండు రాష్ట్రాల్లో ఆర్గానిక్ రైతులు కానీ మిగిలిన మామూలు వ్యవసాయదారులకు కూడా వీటి యొక్క అవసరాలు ఉన్నాయని చెప్పి గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క వ్యవసాయ ఉత్పత్తులకు కానీ వీటికి కానీ మంచి ప్రోత్సాహకాలు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము దీన్ని విస్తృతంగా అందరు రైతుల దగ్గరికి తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయ రైతు సేవా కేంద్రాన్ని ఈ SSV organic crop care అనేటువంటి కంపెనీ పేరుగా మార్చి ప్రభుత్వం నుంచి ఏవైతే లైసెన్స్కి అర్హతలు ఉన్నటువంటి ఆ లైసెన్స్కు సంబంధించినటువంటి మెకానిజం మొత్తం కూడా పూర్తి చేసుకొని ఒక ల్యాబు, తర్వాత ఇక్కడ కొన్ని ఆర్గానిక్ ఎరువులు, ఈ సెటప్ అంతా మొదలుపెట్టి ఇక్కడి నుంచి కొంచెం ఎక్కువ మోతాదులో రైతులకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఎస్ఎస్వి ఆర్గానిక్ అనేటువంటి సంస్థను స్థాపించడం జరిగింది. రైతు సోదరులకి మేము ఏం చేస్తున్నాం, ఏంటి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను కొంచెం క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పక్కనున్న మహారాష్ట్ర, కర్ణాటకలో ప్రధానమైనటువంటి పంటలు వరి. ఈ వరి ప్రధానమైనటువంటి పంట, ఎందుకంటే ఈ 3-4 రాష్ట్రాల్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఈ బియ్యమే ఆహార పదార్థానికి ఉపయోగిస్తూ ఉన్నారు. తర్వాత ప్రత్తి, మిరప, కొంత సంఖ్యలో కూరగాయల పంటలు పండించడం జరుగుతూ ఉంది. మన ఈ SSV organic crop care నుంచి తయారైనటువంటి ఉత్పత్తులు ఈ ఆహార పదార్థాల మీద వాడినప్పుడు ఆహార పదార్థాల్లోకి రావాల్సినటువంటి మైక్రోన్యూట్రియంట్లు, మినరల్స్ అన్నీ చేరిక జరిగి వినియోగదారులు ఎవరైతే ఈ బియ్యం, కూరగాయలు తినేటువంటి వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రోటీన్ కలిగినటువంటి ఆహారం మన ఉత్పత్తుల ద్వారా మొక్కలకు అందించినప్పుడు ఇవ్వటానికి పాసిబిలిటీ ఉంది. తర్వాత ఈ ప్రధాన పంటలపైన వచ్చేటువంటి తెగుళ్ళు, పురుగులు, వాటిని యొక్క నివారణ చేయటం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి ఇంతకు ముందున్నటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొక్కని స్ట్రెంత్ చేయడానికి ఎక్కువగా ఉపయోగంగా ఉన్నాయి. మొక్కలపైన పురుగులు వస్తే వాటిని నివారించడానికి మరలా కెమికల్కే వెళ్ళండి అని చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య నేను ఈ NIPHM అనేటువంటి ఒక సంస్థలో కొద్ది రోజులు ట్రైనింగ్ తీసుకొని చూశాను. వారు కూడా ఈ ప్రధానమైనటువంటి పంటల్లో వచ్చేటువంటి పురుగుల్ని ఎట్లా నివారణ చేయాలా, వాటికి నివారణ చేయడానికి మనకున్నటువంటి తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పద్ధతులు ఏంటి అని కూడా కొన్ని మెళకువలు కూడా నేర్పించారు. ఆ నేర్పించినటువంటి మెళకువలను చూసుకుంటే పురుగు ప్రధానంగా 4 రకాలుగా మనకి ఉత్పత్తి అవుతూ ఉంది. ఒక్కొక్క పంటలో ఒక్కొక్క పురుగు ప్రధానంగా వస్తూ ఉన్నది. అంటే దాదాపుగా దాని జాతులన్నీ ఒకటిగానే కనపడ్డాయి. మొట్టమొదటిది గుడ్డు దశ, రెండోది ఈ పురుగు దశ, పురుగు ఉత్పత్తి అయ్యి పెరిగేటువంటి దశ, మూడోది కోశస్థ దశ, నాలుగోది ఆడల్ట్ అంటే రెక్కల పురుగు. ఈ 4 దశల పురుగుల్లో రెక్కల పురుగు పని గుడ్లు పెట్టేటువంటి విధంగా ఉన్నది. కోశస్థ దశలో ఉన్నది భూమి లోపలే ఉంటుంది కాబట్టి దానివల్ల పెద్ద నష్టం అయితే జరగట్లేదు. ఏదైతే ఈ గుడ్డు దశ నుంచి పిల్లగా మారి వచ్చినటువంటి ఈ లార్వా ఉందో ఆ లార్వా వల్ల ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది. మనం ఖర్చు పెట్టేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ లార్వా పురుగుల్ని కంట్రోల్ చేయడం కోసమే సరిపోతూ ఉంది. తర్వాత పురుగుల యొక్క రకాలు చూసుకున్నట్టయితే 3 విధాలుగా ఉన్నాయి పురుగులు కూడా. కొన్ని భూమి లోపల ఏంటంటే వేరు పురుగు, పెంకు పురుగులు, గ్రబ్బర్స్ ఇట్లాంటివన్నీ భూమి లోపల ఉన్నాయి. భూమిపైన ఉండి చెట్లకి హాని చేసేటువంటి వాటిల్లో రసం పీల్చే పురుగులు అంటే పేనుబంక, పిండి నల్లి, తర్వాత పచ్చదోమ, తెల్లదోమ ఇలాంటివి. తర్వాత కొరికి తినేటువంటి పురుగుల్లో పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పింక్ బోల్వరము ఇట్లాంటివన్నీ రైతులకు ఎనలేని నష్టాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ నివారించుకుంటూ మనం పంట తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశ జనాభా 2030కి 1,50,00,000కి చేరుతుందని చెప్పి అంచనా ఉంది. చాలా దేశాలు, ఎందుకంటే చిన్న చిన్న దేశాలు ఏదన్నా ఆహారం కోసం బయట దేశాల మీద ఆధారపడితే సరిపోద్దేమో కానీ మనలాంటి పెద్ద దేశం ఆహారం కోసం ఇంకొక దేశం మీద ఆధారపడితే అలో లక్షణాన్ని అలమటించడమే తప్ప ఆహారం అయితే అందని పరిస్థితి ఉంటుంది. దానివల్ల మనం ముందుగానే ఈ యొక్క చర్యల్ని తీసుకొని ప్రతి ఒక్కరికి సఫిషియెంట్ ఆహారం, ప్రోటీన్ కలిగిన ఆహారం అందించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఈ SSV organic పనిచేయదలుచుకుంది. దాని మీదట మనం మన మందుల్లో ప్రధానంగా వచ్చేటువంటి పురుగుల్ని నివారించేందుకు నీమాస్త్రం అనేటువంటి ఒక మందు మనం ఎంచుకోవటం జరిగింది. దాని తర్వాత కానుగ కషాయం, దాని తర్వాత ఒకటి డైనమైట్ అని, రామబాణం అని, తర్వాత మొక్కలకి ప్రోటీన్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అమృతవర్షిణి, బ్రహ్మాస్త్రం, గోమాత, భూమాత, ఇలా ఒక 10 ప్రోడక్ట్లు తయారు చేసి పైన స్ప్రేయింగ్ కొరకు, తర్వాత భూమి పైన చల్లేదానికి ఎరువుల రూపంలో భూమిలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థ ఏదైతే మన మొక్కలకి మేలు చేసేటువంటి వ్యవస్థ ఉందో వాటన్నిటికీ హామ్ కాకుండా ఉండే విధంగా ఈ వానపాముల సంఖ్య పెరిగేదానికి, మొక్కలకు అన్ని రకాల పోషకాలు అందేదానికి, భూమి ఎక్కువ రోజులు సారవంతంగా ఉండి మెత్తగా ఉండి వేరు వ్యవస్థ మొత్తం లోపలికి పోయేదానికోసం ఒక 4-5 రకాల ఎరువుల్ని తయారు చేయడం జరిగింది. వాటిల్లో మొట్టమొదటి ప్రధానంగా చెప్పుకోదగింది మహిమా గోల్డు. ఈ మహిమా గోల్డు 40 కేజీల ప్యాకెట్లో లభిస్తుంది. ఇది ఒక 100 నుంచి 200 కిలోలు పంటలను బట్టి మీరు వాడుకుంటే ఆ మహిమా గోల్డు మనకి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. భూమి లోపల ఉన్నటువంటి హామును మొత్తం తొలగించి ఏమన్నా మొక్కలకు హాని చేసేటువంటి వేరు పురుగులు, ప్రిడేటర్స్ ఇవి గ్రబ్బర్స్ అట్లాంటివి ఉంటే వాటన్నిటిని కూడా వాటి యొక్క తరాలతో సహా అంతం చేసేటువంటి కెపాసిటీ ఈ మహిమా గోల్డ్కి ఉంది. తర్వాత అది మొక్కలకు కూడా అన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్ని అందిస్తూ దానిలో కలిసినటువంటి కొన్ని పదార్థాల వలన ఈ మొక్కలకి ఏవైతే మనకి ఈ బ్యాక్టీరియా తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీ ఈ మహిమా గోల్డ్లో ఉంది. తర్వాత మరొక ఎరువు ఎస్ఎస్వి గోల్డ్. ఈ ఎస్ఎస్వి గోల్డ్ గుళికల రూపంలో దొరుకుతూ ఉంది. ఇది పైరు దశలో 2-3 సార్లు మనం ఎకరానికి ఒక బస్తా 2 బస్తాల లెక్క వాడుకోగలిగితే మన డిఏపి, యూరియా, ఈ పొటాష్ బస్తాలకి దానికి ప్యారల్గా ఉండేటువంటి ఎరువు ఇది. అంటే ఆర్గానిక్ పద్ధతులతో తయారైంది. దీనివల్ల మనకి ఆ కెమికల్ యొక్క హార్మ్ కెమికల్ యొక్క, ఎందుకంటే ఇప్పుడు మనం డిఏపి, యూరియా, పొటాష్ ఇట్లాంటివి వేసినప్పుడు భూమి గట్టిపడిపోయి మనం వేసినటువంటి ఎరువు ఎన్ని మందు కట్టలు చల్లినా దాంట్లో 25-30% చెట్టు తీసుకుంటుంది. మిగిలిందంతా కూడా వివిధ మార్గాల ద్వారా చెట్టుకు అందకుండా వెళ్ళిపోయి రైతుకు అనేకమైనటువంటి ఖర్చు పెరగటానికి కారణం అవుతుంది. ఇదేంటంటే ఈ ఎస్ఎస్వి గోల్డ్ వాడినప్పుడు మనం ఆ నివారణ మొత్తం కూడా ఎక్కడైతే వేస్ట్గా అంతకు ముందేసినటువంటి కెమికల్స్ ఉన్నాయో వాటిని కూడా మనకు వినియోగంలోకి తీసుకొచ్చి మొక్కకు అందించేటువంటి ఒక గుణం ఈ ఎస్ఎస్వి గోల్డ్ అనేటువంటి ఎరువులో ఉంది. ఆ తర్వాత రూట్ గార్డ్ అనేటువంటి ఒక గ్రాన్యూల్స్ని తయారు చేయడం జరిగింది. ఇది రోస్టెడ్ గ్రాన్యూల్స్ ద్వారా తయారవుతూ ఉంది. ఈరోజు చాలామంది వ్యవసాయంలో ఈ కర్బను ఉద్గారాలని మనం కర్బన ఉద్గారాలలో కొంత ప్రోటీన్ పెట్టి మొక్కలకి ఇస్తే ఎక్కువ రోజులు ఉపయోగపడుతుంది అనేటువంటి పద్ధతి మాట్లాడుతూ ఉన్నారు. దానికి అనుగుణమైనటువంటిది ఈ విధానం కూడా. దీనిలో కూడా కొన్ని రకాలైనటువంటి సూక్ష్మధాతువులు ఇట్లాంటివన్నీ కలిపి మనం మొక్కలకు అందించినప్పుడు ఇది ముఖ్యంగా వేర్ల దగ్గర ఇప్పుడు మిరపతోటల్లో విపరీతమైనటువంటి వేరుకుళ్ళుడు చాలా ప్రాంతాల్లో, తర్వాత అనేక ప్రాంతాల్లో వేరు కుళ్ళిపోయి చాలా రకమైనటువంటి చెట్లు కానీ పంటలు కానీ ఇబ్బంది జరుగుతూ ఉంది. ఒక 5 నుంచి 10 కిలోలు పంటకి ఈ యొక్క రూట్ గార్డు వాడినప్పుడు మనం ఈ వేరు వ్యవస్థకి సంబంధించినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించవచ్చు. ఆ తర్వాత ఇంకొకటి మనం ఈ వర్మీ కంపోస్ట్ బేస్డ్ తోటి ఒకటి తయారు చేసాం, అచలా అని. ఈ వర్మీ కంపోస్టుకి సంబంధించినటువంటి అన్ని పారామీటర్స్ ఇందులో ఉన్నాయి. ఈ ఆవు పేడ, ఆవు యూరిన్తో మనం దీన్ని ఈ యొక్క వర్మీ కంపోస్ట్ తయారు చేసి దీని పేరు అచలా అని పెట్టడం జరిగింది. ఇది దుక్కిలో వేసుకునేటప్పుడు ఏదన్నా కొంచెం long term stand crops, horticultural crops ఉన్నప్పుడు దీన్ని మనం వినియోగించినప్పుడు ఆ పంటకి బారుకి కూడా మనకి ఈ ప్రోటీన్ అందేటువంటి అవకాశం ఉన్నటువంటి ఎరువు ఈ అచల. తర్వాత ఇంకొకటి, వరిలో ఎక్కువగా దుబ్బు కట్టాలని చెప్పి ఈరోజు రైతు సోదరులందరూ కూడా చాలా ఎక్కువగా ఈ గ్రాన్యూల్స్ వినియోగిస్తూ ఉన్నారు. వాటి కోసం ఈ రూట్ గార్డు కానీ రూట్ కింగ్ అనేటువంటి గ్రాన్యూల్స్ని వాడుకున్నప్పుడు ఒక్కొక్క దుబ్బులో మనకి 60-70 పిలకలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ 60-70 పిలకలు ఆరోగ్యంగా ఎదిగి ఏనాల రైతుకి దిగుబడి రావాలంటే 60-70 పిలకలు రావడంతోనే సరిపోదు. దానికి తగినటువంటి పద్ధతి ఉండి ఆ 60-70 పిలకలు పైకి బాగా ఎదిగి వాటిని ఈనించగలిగి దాంట్లో కంకిలో గింజలు ఎక్కువగా వచ్చినప్పుడు మనకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆర్గానిక్ వ్యవసాయం అంటే పంట పండదు, దిగుబడి తక్కువ వస్తుంది అని చెప్పినటువంటి ఒక అపోహ జనంలో బాగా నెలకొని ఉంది. ఇదంటే పూర్తిగా ఆర్గానిక్ కాకపోయినా సేంద్రియ వ్యవసాయం అనుకోండి, ఎక్కడా దిగుబడి తగ్గటానికి లేదు. ఈ పద్ధతిని మేము ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే మన దేశంలో దాదాపు అందరూ కూడా చిన్న కంపాల రైతులే ఉన్నారు. 2.5, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల లోపు రైతులు. వీళ్ళందరికీ కుటుంబం నడవాలంటే మినిమం ఒక 2 లక్షలు ఖర్చు అవుతుంది ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. ఈ 2 లక్షల రూపాయల డబ్బులు రాకపోతే అతను తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఈ 5 ఎకరాలే ఆధారం అతనికి. మనం ఏమంటాం, పూర్తిగా ఆర్గానిక్ వ్యవసాయం చేయండి, 2 సంవత్సరాల తర్వాత భూమి మారుద్ది, తిప్పుకుంటుంది, బతుకుద్ది అని చెప్తే అతను ముందు అతను చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఆ కుటుంబం వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలు, పిల్లల విద్యా అవసరాలు, కుటుంబానికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా దీని మీదనే, ఆ వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి అలా కాకుండా ఈ సేంద్రియ వ్యవసాయం వల్ల పెట్టుబడులలో మనం 1/3ని తీసేస్తున్నాం. అతనికి ఒక 40,000 పెట్టుబడి అవుతుందంటే దాన్ని మనం 10 నుంచి 15 వేలలోనే నియర్లీ అతను అక్కడ ఒక 30-35 బస్తాలు వడ్లు పండిస్తే ఆ దానికి దగ్గరగా 30 బస్తాలు కొండొకచో మన దగ్గర మన వ్యవసాయంతో కూడా అవుతూ ఉన్నాయి. పెట్టుబడి తగ్గటం ఒకటి, తర్వాత దిగుబడి ఈక్వల్గా రావటం ఒకటి, తినేవాడికి బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం వెళ్ళటం అనేది ఈ ఒక కాన్సెప్ట్గా పెట్టుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య సామాజిక స్పృహ కలిగినటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు కానివ్వండి, తర్వాత అభ్యుదయ రైతులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా భూమి యొక్క సారం ఈ యొక్క కెమికల్ విధానాల వల్ల పాడైపోయి భూమి నిర్వీర్యమైపోతూ ఉందని చెప్తా ఉన్నారు. ఆ భూమి మనం చేసేటువంటి వ్యవసాయం వల్ల భూమి లోపల ఉండాల్సినటువంటి ఏవైతే భూమిని కాపాడగలిగేటువంటి ఉంటాయో అవన్నీ కూడా ఏటికి కూడా హాని జరగకుండా ఉండాలనేది కూడా ఒక కాన్సెప్ట్గా ఉంది. ఎందుకంటే భూమాతను కాపాడగలిగితే మన రాబోయే తరాలు పిల్లలు కూడా ఇక్కడే నివసించాలి. కాబట్టి మనం దాన్ని కాపాడగలిగితే అనారోగ్యంతో ఎన్ని రోజులు జీవితాన్ని నిలదీస్తాం? చాలామంది క్యాన్సర్ అంటున్నారు, రకరకాల వ్యాధులు ఏది వచ్చినా కూడా సంవత్సరాల తరబడి వాటితోటి కాపురం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ మందుల కోసం చాలా డబ్బులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. అట్లాంటి భారతదేశాన్ని మనం చూడకూడదు అనేటువంటి ఒక కాన్సెప్ట్తోనే మేము ఈ విధానాన్ని ప్రవేశపెట్టాం.